నమస్తే, SR7TV news కి స్వాగతం. గ్రామాల్లో తాగునీటి సమస్య లేకుండా చూడాలి. మండల అధ్యక్షురాలు విజయలక్ష్మి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మండల అభివృద్ధి సమీక్ష సమావేశం బుధవారం రోజున మండల ప్రజా పరిషత్ భవనంలో ఎంపీపీ విజయలక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీపీ విజయలక్ష్మి మాట్లాడుతూ మండలంలోని గ్రామాలలో ప్రస్తుత వేసవి సీజన్లో ఎక్కడా త్రాగునీటి సమస్య లేకుండా చూడాలని అన్నారు. గత సంవత్సరంలో వర్షాలు తక్కువగా పడినందువలన బోర్లలో నీరు అడుగంటిపోయిందని, ఈ విషయం దృష్టిలో పెట్టుకుని అధికారులు, ప్రజాప్రతినిధులు గ్రామాల్లో ఎక్కడా త్రాగునీటి సమస్య లేకుండా చూసేందుకు అవసరమైన చర్యలు చేపట్టాలని తెలియజేశారు. కార్యక్రమంలో ఎంపీడీఓ జాషువా, తహసీల్దార్ రామాంజనేయులు, సర్పంచులు, ఎంపీటీసీలు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మనం పెన్షన్స్ అంతా సాయంత్రానికి దాదాపు 97-98% పనిచేస్తున్నాం. అక్కడ చనిపోయిన వాళ్ళకు స్పౌస్ కేసెస్లో ఇమీడియట్గా ఆ నెలలోనే కొత్త పెన్షన్స్ ఎవరైతే చనిపోయింటారో స్పౌస్ కేసెస్ కూడా 15వ తేదీ లోపల చేసేస్తున్నాం. ఎలాంటి పెండింగ్స్ లేవు స్పౌస్ కేసెస్ పెన్షన్స్కి సంబంధించి. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే చేపడుతుందో ఈ సర్వేలు, ఈ సచివాలయం ద్వారా దాదాపు ఒక 7-8 సర్వేలు అది చేపడుతుంది. హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ అంటే ప్రతి ఇల్లు జియో ట్యాగింగ్ చేయటం. 2 మిస్సింగ్ సిటిజన్స్ అంటే ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు పెన్షన్స్కి ఏం జరిగింది అంటే 5003 పెన్షన్స్ ఉంటే పెన్షన్స్కి 1వ తేదీ మాత్రమే పెన్షన్ తీసుకునేదానికి వస్తారు. మిగతా సమయంలో వాళ్ళు వేరే కడప, రాయచోటు ఎక్కడైనా వేరే వేరే ప్రాంతాల్లో ఉంటారు. అప్పుడు ఆ హౌస్ హోల్డ్లో వాళ్ళు లేరు అనేసేసి ప్రతి ఇంటిని జియో ట్యాగింగ్ చేయటం జరుగుతుంది, హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్. తర్వాత మిస్సింగ్ సిటిజన్స్ అనేసి ఇదొక సర్వే జరుగుతుంది. ఎవరైనా కానీ మన గ్రామంలో కానీ ఎక్కడైనా కానీ వాళ్ళు హౌస్ హోల్డ్ జాబితాలో వాళ్ళ పేరు, వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళ పేర్లు లేకుండా పోతే యాడ్ చేసుకోవటం మిస్సింగ్ సిటిజన్స్. తర్వాత ఈ మిస్సింగ్ సిటిజన్స్లో 12 రకాల రికార్డ్స్ ఉన్నాయి. 12 రకాల రికార్డ్స్లో మన మండలము 9 రికార్డ్స్ అన్నీ 100% కంప్లీట్ చేసింది. తహసీల్దార్ గారికి ఒక సూచన ఏమనగా, ల్యాండ్ రికార్డ్స్కి సంబంధించి 65, రైస్ రికార్డ్స్కి సంబంధించి 13, ఈ 78 రికార్డ్స్ మనము మిస్సింగ్ సిటిజన్స్ చేసేస్తే మన మండలము 100% అయిపోతుంది. మిగతా 11 రికార్డ్స్ కూడా, అంటే ఈ 11 రికార్డ్స్ పిల్లలను స్కూల్లో చేర్పించటం, ఎన్ఆర్జిఎస్ కార్డ్స్ కావాలనటం, తర్వాత MAUD, Aarogyasri cards, health department, ఇట్లా 11 శాఖల్లో 9 శాఖలు 100% అయిపోయినాయి. ఈ 2 శాఖలు ల్యాండ్ రికార్డ్స్, రైస్ కార్డ్స్, ఈ 73 మాత్రం పెండింగ్ ఉన్నాయి. కొంచెం విఆర్ఓస్, సర్వేయర్స్తో చెప్పి ఇవి చేపించవలసిందిగా కోరుతున్నాను.
రామాపురం మండల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరఫున మనకు ప్రస్తుతము క్యాన్సర్ స్క్రీనింగ్ మన మండలంలో జరుగుతోంది. క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రతి సచివాలయం పరిధిలో, ప్రతి విలేజ్ హెల్త్ క్లినిక్లో కూడా మనం క్యాన్సర్ స్క్రీనింగ్ చేస్తున్నాం. తర్వాత వచ్చేసి ఇప్పుడు జరిగేది కొత్తగా రెండు వ్యాధుల పేర్లు మీరు వింటారు. ఆ రెండు వ్యాధులు వచ్చేసి ఒకటి బర్డ్ ఫ్లూ, రెండవది వచ్చేసి గిలియన్ బ్యారీ సిండ్రోమ్ GBS అని ఒకటి వచ్చింది. ఈ రెండు కూడా కలుషితమైన ఆహారం వల్లనే వచ్చేటివి. అయితే చికెన్ బర్డ్ ఫ్లూ ద్వారా మనకు బ్రాయిలర్ కోళ్ళ ద్వారా ఎక్కువగా వస్తుంది. బ్రాయిలర్ కూడానే కాదు కానీ నాటుకోళ్ళ ద్వారా కూడా అది వ్యాపించే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని వండే విధానంలో జాగ్రత్తలు తీసుకోవాలా, బాగా ఉడికించి వీలైతే కుక్కర్లో ఉడికించుకుని తినాలా. తర్వాత వచ్చేసి రెండవదిగా గిలియన్ బ్యారీ సిండ్రోమ్ అని నరాల మీద పూత తొలగిపోయి కండరాలన్నీ చచ్చుపడిపోతాయి. అది కూడా కలుషిత ఆహారం, కలుషిత నీటి ద్వారానే వస్తుంది. ప్రస్తుతం మనకు ఆంధ్రప్రదేశ్లో 59 కేసులు ఆల్రెడీ రిపోర్ట్ అయినాయి. కానీ ఇక్కడ మన జిల్లాలో ఏం రాలేదు ఇంకా. అదేంటంటే ఫస్ట్ కాళ్ళల్లో కింది నుంచి మొదలయ్యి కాళ్ళు వనకడం మొదలయ్యి కాళ్ళల్లో వీక్నెస్తో మొదలవుతుంది. కాళ్ళు, తర్వాత వచ్చేసి నడుము, తర్వాత వచ్చేసి ఎముక బరెముకలు, తర్వాత వచ్చేసి భుజాలు, ఇట్లా పైకి పోతుంది, చిన్నగా పైకి వస్తుంది. కాబట్టి ఎవరికైనా అటువంటి వీక్నెస్ కానీ, కాళ్ళల్లో రెండు కాళ్ళల్లో తిమ్మిర్లు కానీ ముందు కాళ్ళలోనే మొదలవుతుంది. అది వచ్చినప్పుడు ఇమ్మీడియట్గా సంప్రదిస్తే దానికి సంబంధించిన ట్రీట్మెంట్ మనకు ప్రభుత్వం అందుబాటులో పెట్టింది. ఇమ్యూనోగ్లోబులిన్ చేయాల్సి వస్తుంది. ఒక్కొక్క ఇంజక్షన్ దాదాపు 9,000 10,000 అవుతుంది. అవి దాదాపు ఒక్కొక్కరికి 12 ఇంజక్షన్లు వేయాల్సి వస్తుంది. కాబట్టి ముందుగానే లక్షణాలు కనిపెట్టి ఈ యొక్క వ్యాధి గురించి మనం అప్రమత్తం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సభాముఖంగా ఈ యొక్క విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ రెండు వ్యాధుల పట్ల జాగ్రత్తగా ఉండాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
తిరుమలపల్లి మీ దాంట్లో ఇల్లు కట్టినాను కొట్టేసినారు కదా, రాజపల్లి సైటే రాసిలే మేము. ముందు మండల మీటింగ్లో అడిగినా నిన్ను.
అది చెప్పినా DO గారి దృష్టికి తీసుకుపోయినాం అది.
ఏం తీసుకుపోతే ఎన్ని రోజులు అయింది ఇప్పుడు? మేము కొట్టి ఇల్లు కట్టుకుంటాము.
అది కాదన్నా,
తహసీల్దార్ గారు ఉన్నాడు, ఈయన అడుగుతాను నేను. మీ సైట్ అని మీరు పడగొట్టారు కదా, మేము కూడా మా సైట్ మీరు మా అనాథరైజ్గా బిల్డింగ్ కట్టినారు, మేము కూడా కొట్టేసి ఇల్లు కడతాం. ఇప్పుడు నేను పోయిన మండల మీటింగ్లో అడిగినాను, DO గారు మీరు అంతా ఏం చేసినారు?
ఇప్పుడు ఒకసారి
నీకు రాయిద్దామా మీకు 2 ఎకరాలు చూడండి ఎక్కడైనా
లేదు,
మీ సైట్ అనే కదా తిరుమల కొట్టించినారు మీరు, నిర్దాక్షిణ్యంగా కొట్టినారా లేదా?
వాస్తవం.
అత్యుత్సాహంగా మీరు తహసీల్దార్ అందరూ పోయి కొట్టినారు కదా. మేము మీకు రాసిలా సైట్ 2 ఎకరాలు మేము కూడా కొట్టేస్తాము, ఒప్పుకుంటారా మీరు?
పంటలు, పండ్లు, పూలు, కూరగాయలకు సంబంధించి ఇప్పటి వరకు మనము ఈ క్రాప్ బుకింగ్ అంటే పంట నమోదు అనేది చేయడం జరిగింది. ప్రజెంట్ అనేసి ఈకేవైసీ జరుగుతుంది. తప్పనిసరిగా అందరూ కూడా ఈకేవైసీ చేస్తున్నారు, చేయించుకోవాల్సిందిగా కూడా కోరుచున్నాము. అలాగే మనకు సూక్ష్మనీటి సాగు పథకం కింద డ్రిప్పు స్ప్రింక్లర్లు అనేది మనకు 1500 ఎకరాల వరకు ఇవ్వడం జరిగింది. ప్రజెంట్ ఇప్పటి వరకు మనము 638 ఎకరాల వరకు మెటీరియల్ ఇవ్వడం జరిగింది. మిగతా వారు కూడా అంటే రైతు వాటా అనేది కొంచెం ఉంటుంది. అంటే మనకు 5 ఎకరాల లోపు ఉన్న వారికి ప్రస్తుతం అంటే మార్చి లోపల వరకు ఏంటంటే 5 ఎకరాల లోపు ఉన్న వారికి ఎస్సీ ఎస్టీ కానీ జనరల్ కేటగిరీ ఎవరికైనా కూడా 90% సబ్సిడీ అంటే 10% కట్టవలసి ఉంటుంది. రైతు వాటా చెల్లించిన వారందరికీ కూడా మెటీరియల్ సప్లై అనేది చేయడం జరుగుతుంది, చేస్తాము. అలాగే ఇంకోటి ఏంటంటే మనకు 30 అడుగుల పొడవు 20 అడుగుల వెడల్పుతో పండ్ల తోటల్లో గాను మనం ప్యాక్ హౌస్ నిర్మించుకుంటే 2 లక్షల వరకు సబ్సిడీ ఉంటుంది. ఆ విధంగా 3 ప్యాక్ హౌస్లు ఇవ్వడం జరిగింది. అవి శాంక్షన్ చేయడం జరిగింది. అవి కూడా ప్రజెంట్ నిర్మాణంలో ఉన్నాయి. అలాగే ఏంటంటే ఇప్పుడు మనకి మామిడి సీజన్ కాబట్టి మామిడి పూత పిందె సమయంలో తీసుకోవాల్సిన సస్యరక్షణ చర్యలపై రైతు శిక్షణ కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అలాగే ఇప్పుడు మామిడి మనకి ఎక్కువగా ఉంది కాబట్టి మనకి ఎక్కువగా పండు ఈగ.
ఈ బర్డ్ ఫ్లూ అనేది ఎక్కువ ఉందని మనకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కువ ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి అక్కడ ఉంది. మనము మెయిన్గా ఏంటంటే ఈ బర్డ్ ఫ్లూ అనేది మన అన్నమయ్య జిల్లాలో ఎక్కడ కూడా మనకు అలాంటి లక్షణాలు కానీ
మైక్ ఆన్ చేసి.
మనకు అన్నమయ్య జిల్లాలో ఎక్కడ కూడా మనకు బర్డ్ ఫ్లూ అనేది ఎక్కడ కనిపించలేదు. మన రామాపురం మండలానికి సంబంధించి కుమ్మరపల్లిలో ఒకే ఒక ఫామ్ అనేది ఉంది. అక్కడ విజిట్ చేయడం జరిగింది. అక్కడ కూడా ఏం లక్షణాలు లేవు. వాళ్ళకు బర్డ్ ఫ్లూ యొక్క లక్షణాలు ఎట్లుంటాయి, ఏమి ఏమి అనేది అన్నీ చెప్పడం జరిగింది. కాబట్టి.